ములుగు జిల్లా తాడ్వాయి మండలం పంబాపూర్ గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు పులుసం పురుషోత్తం ఇటీవల కాలంలో నిమ్స్ హాస్పిటల్లో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ జరిగింది. ఆ విషయాన్ని తెలుసుకున్న ములుగు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు పరామర్శించిన సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్కేటీఆర్ గారికి ఫోన్ ద్వారా పులుసం పురుషోత్తం ఆరోగ్యం గురించి కాకులమర్రి లక్ష్మణ్ బాబు చెప్పడంతో ఫోన్ ద్వారా పులుసం పురుషోత్తమాన్ని పరామర్శించి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలని, బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని, తన వంతు సహాయాన్ని చేస్తానని ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ రోజు ఐదు లక్షల రూపాయలను ఆర్థిక సహాయంగా ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ బాబు ద్వారా కేటీఆర్ పంపించడం జరిగింది.
రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఎనిమిదో తారీఖు నాడు ఆపరేషన్ జరిగింది. ఈ ఆపరేషన్కు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు గారు పార్టీ హైకమాండ్ దృష్టికి తీసుకుపోయి నాకు ఆపరేషన్ అయ్యే విధంగా కృషి చేయడం జరిగింది. అట్లాగే నా ఆపరేషన్ కోసం సహకరించినటువంటి బీఆర్ఎస్ పార్టీకి మరియు అట్లాగే కేటీఆర్ గారికి మరియు బీఆర్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ బాబు గారికి మరియు మా నియోజకవర్గ ఇన్ఛార్జి బడే నాగజ్యోతి గారికి మరియు అట్లాగే రెడ్కో చైర్మన్ సతీష్ రెడ్డి గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే నేను ఆరోగ్యంగా ఉండాలని, మంచిగా రెండోసారి పునర్జన్మ లాంటి జీవితాన్ని కలిగి ఉండడం కోసం నా కోసం కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందులో ఇంకొకటి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తూ పనిచేసినటువంటి కార్యకర్తలకు అధికారంలో ఉన్నప్పుడే కాకుండా అధికారం లేనప్పుడు కూడా పార్టీలో పనిచేస్తున్న కార్యకర్తలకు పార్టీ కంటికి రెప్పలా కాపాడుకుంటూ పార్టీని కాపాడుకుంటుందని తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
పెద్దలందరికీ, చిన్నలందరికీ, అందరికీ నా యొక్క నమస్కారాలు. ఫస్ట్ కేసీ కేటీఆర్ గారికి నమస్కారాలు. ఎందుకంటే ఆర్థిక సాయం మాకు గుర్తించి మన కుటుంబ సభ్యులకు ఏమైనా కానీ ఇస్తాడు కాబట్టి అన్నగారికి మేము నమస్కారాలు చెప్తున్నాం. ఎప్పటికీ రుణపడి ఉంటామని ఈ సందర్భంగా చెప్తున్నాం. అట్లాగే ఈ ఐదు లక్షల చెక్కు కూడా రావడానికి కారణం కూడా మన మన కాకుల వారి మన లక్ష్మణ్ బాబు అన్నగారు ఈ దీనికి కృషి చేసిండు. ఈ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఇప్పటి వరకు కూడా అన్న అని అంటే నేనున్నా, ఎప్పటికైనా నేను అన్ని రకాల సాయం చేస్తానని ఇప్పటి వరకు అన్నాడు. అని ఇప్పటి వరకు కూడా అన్న మందులకు లేకున్నా దేనికి లేకున్నా కానీ ఆర్థిక పరంగా సాయం చేస్తాడు, ఆర్థిక సాయం చేస్తాడు.
దేని గురి దేని గురించి దేని గురించి సాయం చేశారు? ఆపరేషన్.
ఇప్పుడు ఇప్పటి వరకు కూడా మందులకు లేవంటే కూడా ఇప్పుడు సాయం చేస్తాడు. అట్లాగే ఫస్ట్ నుండి కూడా ఇక్కడ ఉన్న మన మోహన్ రావు బాబాయ్ అయితేంది, మన ఇంకా ఇట్లనే ఆర్థిక సాయం చేసి మన అన్న సతీష్ రెడ్డి అయితేంది, ఇట్లా ఇప్పటి వరకు అయితే లక్ష్మణ్ బాబు అన్న ఇప్పటి వరకు ఫస్ట్ నుండి ఇప్పటి వరకు కూడా నేనున్నా అంటాను. జ్యోతి జ్యోతి అందరికీ కూడా కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి అందరికీ నేను నమస్కరించి చేతులు జోడించి చెప్తున్నా. ఆర్థిక సాయం చేసిండ్రు, మాట సాయం చేసిండ్రు. ప్రతి ఒక్కరు కూడా ఈలు వాళ్ళనేది కాకుండా ప్రతి ఒక్కరి సాయంతో బతికి బయట పడ్డాడంటే ఈరోజు ఏదో ప్రజలకు రుణపడి ఉన్నాం కాబట్టి మేము బతికి బయటపడ్డాం ఇప్పటి వరకు. అన్న నీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇప్పటి వరకు మాకు చేసిన సాయం మేము ఎప్పటికీ మర్చిపోము అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇంతమంది ఇబ్బంది పడతారు, లింగాల బొల్లెపల్లి నుండి కూడా వచ్చిన ప్రజలు ఉన్నారు. అన్నానికి కూడా అన్నం తినకుండా కూడా లేట్ అవుతుంది, అందుకే ఈ సందర్భంగా ముగిస్తున్నాను.
రైట్.
పెద్దలందరికీ, చిన్నలందరికీ అందరికీ నా యొక్క నమస్కారాలు. ఫస్ట్ కేసీ కేటీఆర్ గారికి నమస్కారాలు. ఎందుకంటే ఆర్థిక సాయం మాకు గుర్తించి మన కుటుంబ సభ్యులకు ఏమైనా కానీ ఇస్తాడు కాబట్టి అన్నగారికి మేము నమస్కారాలు చెప్తున్నాం. ఎప్పటికీ రుణపడి ఉంటామని ఈ సందర్భంగా చెప్తున్నాం. అట్లాగే ఈ ఐదు లక్షల చెక్కు కూడా రావడానికి కారణం కూడా మన మన కాకుల వారి మన లక్ష్మణ్ బాబు అన్నగారు ఈ దీనికి కృషి చేసిండు. ఈ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఇప్పటి వరకు కూడా అన్న అని అంటే నేనున్నా, ఎప్పటికైనా నేను అన్ని రకాల సాయం చేస్తానని ఇప్పటి వరకు అన్నాడు. అని ఇప్పటి వరకు కూడా అన్న మందులకు లేకున్నా దేనికి లేకున్నా కానీ ఆర్థిక పరంగా సాయం చేస్తాడు, ఆర్థిక సాయం చేస్తాడు.
దేని గురి దేని గురించి దేని గురించి సాయం చేశారు? ఆపరేషన్.
ఇప్పుడు ఇప్పటి వరకు కూడా మందులకు లేవంటే కూడా ఇప్పుడు సాయం చేస్తాడు. అట్లాగే ఫస్ట్ నుండి కూడా ఇక్కడ ఉన్న మన మోహన్ రావు బాబాయ్ అయితేంది, మన ఇంకా ఇట్లనే ఆర్థిక సాయం చేసి మన అన్న సతీష్ రెడ్డి అయితేంది, ఇట్లా ఇప్పటి వరకు అయితే లక్ష్మణ బాబు అన్న ఇప్పటి వరకు ఫస్ట్ నుండి ఇప్పటి వరకు కూడా నీకున్నా అంటాను. జ్యోతి జ్యోతి అందరికీ కూడా కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి అందరికీ నేను నమస్కరించి చేతులు జోడించి చెప్తున్నా. ఆర్థిక సాయం చేసిండ్రు, మాట సాయం చేసిండ్రు. ప్రతి ఒక్కరు కూడా ఈలు వాళ్ళనేది కాకుండా ప్రతి ఒక్కరి సాయంతో బతికి బయట పడ్డాడంటే ఈరోజు ఏదో ప్రజలకు రుణపడి ఉన్నాం కాబట్టి మేము బతికి బయటపడ్డాం ఇప్పటి వరకు. అన్న నీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇప్పటి వరకు మాకు చేసిన సాయం మేము ఎప్పటికీ మర్చిపోము అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇంతమంది ఇబ్బంది పడతారు, లింగాల బొల్లెపల్లి నుండి కూడా వచ్చిన ప్రజలు ఉన్నారు. అన్నానికి కూడా అన్నం తినకుండా కూడా లేట్ అవుతుంది, అందుకే ఈ సందర్భంగా ముగిస్తున్నాను.
రైట్.
ఒక దళంలో, పీపుల్స్ వార్ మావోయిస్ట్ దళంలో తను ప్రజల కోసం, ప్రజల విముక్తి కోసం, ప్రజలు పడే కష్టాలని తను చూడలేక ప్రజలని ఏదో విధంగా తాను సహాయపడాలి అని చెప్పి తన జీవితాన్ని తాను తన భాగస్వామ్యమైన సరోజక్క అలియా సమ్మక్క వాళ్ళు ప్రజల కోసం వాళ్ళ జీవితాన్ని అడవుల పాలు అయి వాళ్ళ ఆరోగ్యాన్ని పూర్తిగా క్షీణించి ఆ పరిస్థితుల్లో వాళ్ళు జనజీవన స్రవంతిలోకి రావడము, వచ్చిన తర్వాత మహానాయకుడు కేసీఆర్ గారు, అలాగే మన జిల్లాకు పెద్ద దిక్కున్న చందులాల్ గారు వాళ్ళని ఆదరించి జెడ్పీటీసీ టికెట్ ఇవ్వడము, ఇండిపెండెంట్గా బట్ సపోర్ట్గా మన పార్టీ వాళ్ళందరూ ఉంటే నేను మన ఎన్నోసార్లు వాళ్ళ దీంతో తీసుకోవడం జరిగింది.
ఇండిపెండెంట్ అన్న, ఇండిపెండెంట్.
చందులాల్
చందులాల్ హయాంలో వాళ్ళు ప్రజల తోటి ఎన్నుకోబడ్డారు, ప్రజలకు సేవ చేసిండ్రు కాబట్టి ప్రజలు వాళ్ళని గుర్తించి ఎన్నుకోవడం జరిగింది. కానీ అజ్ఞాతంలో ఉన్నప్పుడు జరిగిన వాళ్ళ అనారోగ్య కారణాల వల్ల వారు టోటల్గా లివర్ డ్యామేజ్ అవడం జరిగింది. నాకు బాగా గుర్తుంది, నాగజ్యోతక్క ఎన్నికలప్పుడు కూడా తాను అనారోగ్య కారణాలతోటి ఎంత బాధపడుతున్నా తిరిగి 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 పాపం కాళ్ళు ఇంత వాషి ఉన్న పరిస్థితులు నేను చూసిన, నేను ప్రత్యేకంగా నేను ప్రతిరోజు నేను గమనించిన. ఇట్లాంటి వాళ్లకు అన్నా మన పార్టీని నమ్ముకొని ఉన్నారు, మనకు ఏ విధంగానైనా వీళ్ళని ఆదుకోవాలి, వీళ్ళ కష్టాలలో ఆదుకోవాలి అని చెప్పి మన కేటీఆర్ గారిని కోరడం జరిగింది. తాను ఒక పెద్ద మనసు చేసుకొని ఒక పార్టీ కార్యకర్తని ఏ విధంగా కాపాడుకోవాలి కష్టాలలో ఉన్నప్పుడు తాను గుర్తించి ఈ సహాయం ఈ కుటుంబానికి చేయటం జరిగింది. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉండి సేవ చేసిందే కాకుండా మావోయిస్ట్ పార్టీలో ఉండి ప్రజల కోసం, ప్రజలకు కష్టాలని దూరం చేయాలనే ఒక భావనతోటి వాళ్ళు ఏ విధంగానైతే అంకిత భావంతో పనిచేసిండ్రో వీటన్నిటికీ ప్రతీకగా ఈరోజు వారికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. కేటీఆర్ గారు వారిని సంపూర్ణ ఆరోగ్యంతో చూడాలనేది ఒక ఆకాంక్ష తనది. వారిని కొంత ఆరోగ్యం కుదురబడిన తర్వాత ఈ దంపతులు ఇద్దరిని కూడా కేటీఆర్ గారి దగ్గరికి తీసుకుపోవడం జరుగుతుంది. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు తాడువై రావడము, ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుకోవడం, చాలా సంతోషం. ఇక్కడ ఇదే మండలానికి చెందిన నాగజ్యోతి గారు కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఉండడం చాలా సంతోషం. వారు అలాగే ఇక్కడున్న అందరు నాయకులు ఇక్కడ నాకు కనిపిస్తున్న జడ్పీటీసీలు అంత ములుగు జిల్లా మొత్తం ఇక్కడ ఉంది, సర్పంచ్లు ఉన్నారు, అందరు ఉన్నారు. మీ అందరికీ కృతజ్ఞతలు. మనము ఇదే ఇదే విధంగా బీఆర్ఎస్ పార్టీలో ఎవరికి కష్టం వచ్చినా మనందరం ఏక ఏకం కావాలి. మనము మనందరము ఈ కష్టాన్ని ఏకంగా ఎదుర్కోవాలి అనేది పిలుపుని ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నేను ఇస్తున్నాను. జై తెలంగాణ.